ఈ బతుకమ్మ బంద్ అవ్వడం, సాంచలు మందమచ్చుడు, ఈ రొటేషన్ కాకపోవడం, అమౌంట్ అనేది సర్కిల్ కాకపోవడం, అందరూ ఇంట్రెస్ట్ తీసుకున్న వాళ్ళు మీద అడగడము.
పిల్లలు ముగ్గురు నా తరపున వాళ్ళు ఒక్కొక్క బాబు ఒక్కొక్క అమ్మాయి పేరు మీద, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు బాబున్నాడు. నేను ఏం చేస్తా అంటే ముగ్గురి పేరు మీద వాళ్ళ చదువులకు చెరి 2 లక్షలు నేను మా పార్టీ నుంచి నేను డిపాజిట్ చేస్తాను.
మామయ్య.
నా విజ్ఞప్తి ఏంటంటే నీతో, నువ్వు ఎంత ధైర్యంగా నాకు చెప్పినావు, ఈ ధైర్యం ఇట్లే ఉండాలి. నువ్వు గ్యారంటీ నీకు నేను గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిస్తా, అంతకంటే మంచిదే ఇప్పిస్తాను. నువ్వు 10 మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి పోతావు, నువ్వు గత ధైర్యం ఉంది నీకు. ఇల్లు మంచిగా నడుపురి, మీకు ఆర్థికంగా నేను పూర్తి స్థాయిలో నేను సపోర్ట్ ఉంటాను. ఆ పిల్లలు అంటూ మీరు ధైర్యంగా ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో మీ ధైర్యం కోల్పోదు. అర్థమైందా? చదువుతావు కదా మంచిగా గట్టిగా. Very good. నేతన్నలను పొడిచిన వెన్నుపోటు వల్ల ఈరోజు మళ్ళొక్కసారి సిరిసిల్లలో ఆత్మహత్యల పరంపర సాగుతూ ఉన్నది. ఆ పిల్లల పేర్ల మీద కూడా కొంత రేపు నేను డిపాజిట్ చేపిస్తాను, ఫిక్స్డ్ డిపాజిట్ ప్లస్ వాళ్ళ చదువుల బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని చెప్పి కూడా తెలియజేస్తాను. నేను టచ్లో ఉంటా, రాజు అంకుల్ వస్తాడు, మాధవి అంటుంటాడు, వాళ్ళ ద్వారా నేను పంపిస్తాను.
నేను చేస్తా, నాకు ఇబ్బంది లేదని చెప్పింది. 6 లక్షలు పంపించిండు. దానికి సంబంధించి నేను కూడా పేపర్ తీసుకొచ్చాను. ఇక పిల్లల్ని అక్కడ బ్యాంక్ ఎందుకు పిలిపించి ఇక్కడ సంతకం పెట్టిద్దామని చెప్పని ఇక్కడికే సార్ తీసుకొచ్చాను. బ్యాంక్ సార్ అభిలాష్ సార్ రండి మీరు.
నిన్న కేటీఆర్ గారు మా ఇంటికి రావడం జరిగింది. మా ముగ్గురు అకౌంట్లో 2-2 lakhs వేస్తా అని చెప్పారు. ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా చేశారు. Thank you for KTR.